ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము తొంభై తొమ్మిదవ అధ్యాయము ఆరు ఐదు ఆరు ఏడు వచనాలు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. ఆరో వచనం, ఆయన యాజకులలో మోషే అహరోను ఉండేరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. మేఘస్తంభంలో నుండి ఆయన వారితో మాట్లాడెను. వారు ఆయన శాసనములను అనుసరించిరి. ఆయన తమకిచ్చిన కట్టడను వారు అనుసరించిరి వారు అనుసరించిరి. ఈరోజు ఈ సమయంలో దేవుడు తెలియజేస్తున్న మాట, చెప్తున్న మాట, యెహోవాను ఘనపరచుడి. మనం ఎవరిని ఘనపరచాలి? మనుషులనా, లేకపోతే మన స్నేహితులనా, మన బంధువులనా? ఎవరిని ఘనపరచాలి? మొట్టమొదటిగా మనం దేవుని ఘనపరచాలి. ఆ తర్వాత మిగిలిన వారిని. మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. దేవుని ఘనపరిచిన తర్వాత మాత్రమే. ఎలా ఘనపరుస్తావు? ఉదయాన్నే లెగ్గానే ప్రార్థన చేసుకోవాలి, దేవుని వాక్యం వినాలి, బైబిల్ చదవాలి. దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఘనపరిచే వారంగా ఉండాలి. ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడాలి. మనం ఎవరికి సాగిలపడాలి? వేరొకరికి వేరొకరికి మన యొక్క సమస్యలు తెలియజేసి సాగిలపడటం కాదు. అలాగా వేరొకరి దగ్గర మనం సాగిలపడితే, మన హృదయంలో ఉన్న బాధ అంతా తెలియజేస్తే హేళనకు గురయ్యి అవమానం పాలవుతాం తప్ప దాని మూలన ఎటువంటి పరిష్కారం దొరకదు. మరి ఎక్కడ సాగిలపడితే మనకు పరిష్కారం దొరుకుతుంది అంటే, ఆయన పాదపీఠం ఎదుట మనం సాగిలపడి మన యొక్క విషయాలన్నీ మనం ఆయనకు తెలియజేస్తే మనకు పరిష్కారం దొరుకుతుంది. ఆయన పాదం పాదపీఠం ఎదుట సాగిలపడే అనుభవం కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధుడు. ఆయన ఎటువంటి దేవుడు? నీతిమంతుడు, గొప్ప దేవుడు, పరిశుద్ధమైన దేవుడు. చూడండి, ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉండిరి. యాజకులు ఇశ్రాయేలు నడిపించారు. ఇది మంచిది, ఈ త్రోవలో నడవండి అని ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేశారు. ఎలా తెలియజేశారు? వారు మొట్టమొదటిగా దేవుణ్ణి అడిగారు. దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని పొంది జవాబుని, వారి యొక్క ప్రతి ప్రశ్నను ప్రతి ప్రశ్నకు పరిష్కారం చూపాడు దేవుడు. వారు వారి యొక్క సమస్యలను, వారి యొక్క ఇబ్బందులను, వారి యొక్క తెలియని ప్రశ్నలను దేవుడి దగ్గర దేవుడికి చెప్పి తెలి తెలుసుకొని ప్రజలకు చెప్పి ప్రజలను నడిపించారు మోషే అహరోనులు.
యాజకులలో మోషే అహరోనులు ఉండిరి. ఆయన నామం బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. ఎవరున్నారు ప్రార్థన చేయవారిలో? మరి మిగతా వారు చేయలేదా? ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రార్థన చేయు వారిలో అంటే చాలామంది, ఒకరు కాదు, ప్రార్థన చేశారు అనలేదు, చేయు వారిలో చాలామంది మన పితరులు ప్రార్థన చేశారు. ప్రార్థన చేయకుండా ఏ ఒక్కరూ లేరు, అందరూ చేశారు. ప్రార్థన చేయవారిలో సమూయేలు కూడా ఉన్నాడు. ఆయన ఆయన కూడా యాజకుడే. ఆయన గొప్ప ప్రవక్త సమూయేలు. సమూయేలు కూడా ప్రార్థన చేశాడు. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. వారు ఎవరికి మొరపెట్టారు? దేవునికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు దేవుడు వారికి ఉత్తరం ఇచ్చాడు. మేఘస్తంభంలో నుండి ఆయన వారితో మాట్లాడెను. వారితో ఎలా మాట్లాడాడు దేవుడు? మేఘస్తంభంలో నుండి మాట్లాడాడు. వారు ఆయన శాసన శాసనములను అనుసరించిరి. వారు ఏం చేశారు? దేవుని యొక్క శాసనములను, దేవుడు చెప్పిన శాసనములను అనుసరించిరి. ఆయన తమకిచ్చిన కట్టడలను వారు అనుసరించిరి. శాసనములు అనుసరించడమే కాకుండా కట్టడలను కూడా అనుసరించారు. మనం ఒక గోడ కట్టుకుంటాం ఇంటికి. ఏం చేస్తాం? ప్రహారీ అంటే ఏంటి? ఇంటి చుట్టూతా గోడ కట్టుకుంటాం. దేనికి దేనికి కట్టుకుంటాం? అది మన సురక్షితం కోసం, మన యొక్క మనం ఆనందంగా ఉండడం కోసం, శత్రువులు మన ఇంట్లోకి చొరబడకుండా ఉండడం కోసం మనం ఏం కట్టుకుంటాం? గోడ కట్టుకుంటాం. అదే రీతిగా దేవుడు కూడా కొన్ని శాసనాలు పెట్టాడు, కొన్ని ఆజ్ఞలు పెట్టాడు. వాటి ప్రకారం నడవమన్నాడు. మనము మన యొక్క సురక్షితంగా ఉండు నిమిత్తం కోసం, మనం ఆరోగ్యంగా ఉండు నిమిత్తం కోసం, మన యొక్క సమస్యలు పరిష్కరించుకోవడం కోసం, మనకు ఏ సమస్యలు లేకుండా ఉండుట నిమిత్తం మనం ఏం చేయాలి? ఆయన యొక్క శాసనములను అనుసరించాలి, ఆయన యొక్క కట్టడలను అనుసరించాలి. అలా అనుసరించకుండా మనం ఉంటే ఏమవుతుంది? సమస్య పరిష్కారం అవుతుందా? అవదు కదా ప్రియమైన నా సహోదరి సహోదరుడా, అవుతుందా? అవదు. అయితే మరి దేవుని యొక్క శాసనములు కట్టాలు కట్టడలను ఎప్పుడైతే మనము అనుసరించి వాటి ప్రకారం మనం జీవిస్తామో దేవుడు మన మొర ఆలకించే దేవుడుగా ఉన్నాడు. ఆనాడు మన పితరులు అడిగిన వెంటనే జవాబిచ్చే దేవుడు, జవాబిచ్చి ఇచ్చిన వాడుగా ఉన్నాడు. మనం చాలాసార్లు చూసాము పరిశుద్ధ గ్రంథంలో. మరి ఇప్పుడు కూడా నాడు నేడు నిరంతరము ఒకటే రీతికి ఉన్న దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు, ఆయన జాలిగల దేవుడు, కృపగల దేవుడు. మరి ఆ జాలి, ఆ కనికరం గల దేవుణ్ణి, ఆయన చెప్పిన మాటలను మనం ఇనుస అనుసరించి, ఆయన చెప్పిన కట్టడలను అనుసరించి, శాసనములను అనుసరించి నడుచుకున్నట్లయితే మనము మనం మొరపెట్టగానే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉంటాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి.
ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉన్నాడు తండ్రి. అంత భక్తుడు ప్రార్థన చేశాడు ప్రభా. మేమే పాటి వారం ప్రభా నాయన. తండ్రి ప్రభా, మా పితరులు తండ్రి నాయన విరామం లేకుండా ప్రభా వారికి సమయం దొరికినప్పుడల్లా నీ పాద సన్నిధికి చేరి తండ్రి నాయన నీ పాదపీఠం ఎదుట సాగిలపడి ప్రార్థన చేశారు ప్రభా నాయన. ఎన్నో విజయాలు పొందారు ప్రభా తండ్రి వారి జీవితాల్లో. మేము కూడా ప్రభా నాయన నీ పాదపీఠం ఎదుట సాగిలపడే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న నాకు మాకు మా అందరికీ ప్రభా ఒక భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. ప్రతి విషయం నీకు చెప్పి ప్రభా సమాధానాన్ని పొందుకునే వారిలో మమ్మల్ని కూడా ఉంచండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.